పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. జేసునాధుని దివ్య హృదయము యొక్క పూజిత మాసము జూన్ మాసము 14వ రోజు. దివ్య హృదయము నజరేతురి మాతృక. యేసునాథుడు ఈ లోకమునకు వచ్చి 30 సంవత్సరములు నజరేతురిలో తన పరిశుద్ధ మాతతోనూ పునీత జోసెప్ప గారితోనూ కలిసి జీవించిరి. వడ్రంగి పనిలో తన సాకుడు తండ్రి జోసెప్ప గారికిని, ఇంటి పనులలో తన మాతృమూర్తికి తోడ్పడుచుండెను. దీనికి కారణమేమనగా ఆ తిరుకుటుంబము యొక్క పుణ్యములను పరిశుద్ధతనమును అనుసరించు మార్గము నేర్పింప ఉద్దేశించిరి. మన ప్రతిదిన పనులను చేయవలసిన విధానమును ఆ దివ్య యేసువు నజరేతురిలో తన దివ్య మాతృక వలన మనకు నేర్పిరి. కుటుంబములో ఉన్న చిన్న చిన్న సాధారణమైన పనులను సక్రమముగా చేయుట వలన తన పరమపితను 30 సంవత్సరములుగా మహిమపరచి ఉండెను. దేవుని మహిమపరచుటకు, పునీతులవుటకు పెద్ద పెద్ద కార్యములే చేయనవసరము లేదు. చిన్న చిన్న మంచి క్రియలు సక్రమంగా చేస్తే చాలు, పునీతులు అవ్వచ్చునని యేసునాథుని నజరేతురి అనుభవం మనకు తెలియజేస్తుంది. అనుదినము చేయు సాధారణ ఉద్యోగములను ఉత్తమముగా చేయుటలో పునీతతనము అణగియున్నది. మన జప, తప, ధ్యానములు కూడా యేసునాథుని దివ్య హృదయము ఎలాగు చేసినదో అలాగే మనము చేసి ఆయన నజరేతురిలో జీవించిన జీవనమునే మనము జీవించవలయును. ప్రొద్దున లేవగానే సర్వేశ్వరుని చూచి ఆ దినము చేయు జపములను, క్రియలను తిరుహృదయము యొక్క పుణ్యఫలములతో ఐక్యపరచి అప్పగించ ప్రయాస పడవలెను. కొందరు క్రైస్తవులు జపించుటకు సమయము లేదని వాపోవుట మనం చూస్తూ ఉన్నాము. ఇది అసత్యము. తనను సృష్టించిన దేవుణ్ణి గూర్చి తలంచుటకు, జపించుటకు, సేవ చేయుటకు సమయం దొరకదు అనుకునేవారు ముఖ్యమైన కర్తవ్యమును మర్చిపోవుచున్నారు. వారు మోక్షరాజ్యమును ఆశించుట లేదని చెప్పవచ్చును. ఇలాగు జపము చేయ తీరిక లేదని సాకుచెప్పు క్రైస్తవులు అనేకసార్లు గంటల తరబడి వ్యర్థ మాటలయందు, ప్రయోజనము లేని పనులయందు, ఆటలు ఆడుటయందు, టీవీలు చూచుటయందు వ్యర్థముగా కాలక్షేపం చేయుదురు. వారికి జపము చేయుటకు సమయము లేకపోవడము కాదు, కానీ మంచి మనస్సు కలవారు కారు.
నిజమైన మనస్సు, దృఢ విశ్వాసము, దేవుని ఎడల భక్తి వారికి లేదనవచ్చును. ఉదయాన్నే లేచిన వెంటనే కొన్ని నిమిషములు దేవుణ్ణి తలంచి ఆ దినమందు చేయబోవు పనులను, చెప్పబోవు మాటలను వారికి కృతజ్ఞతా స్తోత్రముగా ఒప్పగించిన సరిపోవును. మోక్ష బహుమానము పొందగల ఇటువంటి అమూల్యమైన సమయమును వ్యర్థముగా పోగొట్టుకొనవద్దు. ఎన్ని ఇబ్బందులున్నను, కష్టములు ఎదురైనను దేవుని చిత్తమును నెరవేర్చవలెనని తలంచి ఆ దివ్య హృదయమునకు ఆ కష్టనష్టములను ఒప్పగించిన ఎడల గొప్ప పుణ్యమగును. తిరుహృదయ ప్రియులు నజరేతుడు యేసును వెంబడించి నడవవలెను. వారు ఏమి చేసినను తమ సొంత మహిమను, పరుల పొగడ్తలు వెదకక సర్వేశ్వరుని మహిమా స్తోత్రమును, ఆత్మల రక్షణమును మాత్రము వెదకవలెను. సువిశేషములో దివ్య రక్షకుడు పరిసయ్యులను లెక్కలేనన్ని సార్లు ఖండించిన విషయం మనం మరువకూడదు. ఆ పరిసయ్యులు అధిక భక్తి కలవారని ఇతరులు పొగడినట్టుగా నడి బజారులో నిలుచొని జపము చేసిరి. పేదవారికి ఏదైనా ధర్మము ఇచ్చిన ఎడల అందరికీ కనబడునట్లు ఇచ్చిరి. ఒక్కప్రొద్దుగా ఉండినప్పుడు తాము ఉపవాసం చేయుచున్నామని మనుషులకు అగుపడుటకై తమ ముఖములను తెల్లబార చేసుకొనిరి. మనము ఆ పరిసయ్యులలాగా చేయక, ఇతరుల వ్యర్థమైన పొగడ్తలు వెదకక, ఏసునాథుని దివ్య హృదయ స్తోత్రము నిమిత్తము పరుల ఆత్మల రక్షణము కొరకు సత్క్రియలను చేయవలెను. అలా చేసినప్పుడు పరలోకములో తగిన ఫలితము పొందవచ్చును. కాబట్టి ఏసునాథుని దివ్య హృదయమునకు మీ సత్క్రియలన్నింటినీ ఒప్పగించుదవేని నీవు కూలివాడవైనను, భాగ్యవంతుడవైనను, ఉద్యోగస్తుడవైనను, ఉపాధ్యాయుడవైనను, విద్యార్థుడవైనను నిత్య మోక్షానంద భాగ్యమును పొందుదవు. అద్భుత సంఘటన. ఏసునాథుని దివ్య హృదయము పునీత మార్గరెటమ్మ గారికి ఒసగిన వాగ్దానములలో మా తిరుహృదయ పటమునైనను లేదా స్వరూపమునైనను ఎవరెవరిండ్లలో స్థాపించి పూజించుదురో ఆ ఇండ్లను ఆశీర్వదించి కాపాడుదుము అనుట ఒక వాగ్దానము. ఈ వాగ్దానము అనుసరించుట వలన మధుర విచారణలో చేరిన అయ్యంపాలయం అను ఊరిలో కొన్ని సంవత్సరముల క్రిందట ఒక అజ్ఞానుడు మనసు తిరిగి తన భార్యాబిడ్డల సమేతమున జ్ఞానస్నానము పొందెను.
ఒకరోజు ఆ ఊరి విచారణ స్వాముల వారు ఆ అజ్ఞానుడికి ఒక సుందరమైన యేసు హృదయ పటము ఇచ్చి, నీ ఇంటిలో ఈ పటము స్థాపించి దాని ఎదుట ప్రతిరోజు కొన్ని జపములు చెప్పుకొనుము. అప్పుడు యేసునాథుని దివ్య హృదయ ఆశీర్వాదము నీ కుటుంబము మీద నిరంతరము నిలిచి ఉండునని చెప్పెను. గురువు చెప్పిన ప్రకారం ఆ క్రొత్త క్రైస్తవుడు చేయుచుండెను. ఒకనాడు తాను బయటకు వెళ్ళి తోటలో పని చేయునప్పుడు తన గ్రామములో నిప్పంటుకొని ఇండ్లన్నీ కాలిపోయినవి. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అన్ని ఇండ్లు కాలిపోగా ఒక్క ఇల్లు మాత్రం నిప్పంటుకొనక యుండుటను చూచెను. అది వాని ఇల్లే. యేసునాథుని దివ్య హృదయమే అద్భుతంగా ఆ ఇంటిని కాపాడిందని తెలుసుకొని ఆ తిరుహృదయ పటమునకు సాష్టాంగపడి ధన్యవాదాలు తెలియచేసెను. ఈ లోకపు నిప్పు కన్నా మిక్కిలి భయంకరమైన నిత్య నరకాగ్ని నుండి యేసునాథుని దివ్య హృదయము మనలను కాపాడునట్లు బ్రతిమాలి ప్రార్థించెదముగాక. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యం. యేసు తిరుహృదయమును ప్రేమించుచున్న ఎడల మన స్వస్నేహము, ముఖప్రీతి, గర్వము, అహంకారము మొదలైన చెడు గుణములు ఆ ప్రేమ సముద్రములో మునిగిపోవును. సుకృత జపము. దీనతయు శాంతమును గల యేసు యొక్క తిరుహృదయమా, నా హృదయమును మీ దివ్య హృదయమునకు ఒప్పియుండులాగు చేయనవతరించండి. ఆమేన్. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్ము మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునైయుందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.